పాదయాత్ర అంటే పాదాలతో నడిచే యాత్ర, మామూలు యాత్ర కాదు అంటూ ఎవరు చెప్పారు అంటే చిన్నపిల్లోడు సైతం చెప్తాడు, అది షర్మిల గారి వ్యాఖ్యలని. కొన్ని కొన్ని ఇటువంటి పదాలతో షర్మిల గారు బాగా వైరల్ అయ్యారు. ఆమె రాజకీయంగా కన్స్ట్రక్టివ్ వర్డ్స్ ఏం వైరల్ అయ్యాయో లేదో తెలియదు కానీ ఏడపిల్ల ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఏడపిల్ల కాదని, పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్రని ఇలా చెప్పడంలో బాగా సక్సెస్ అయ్యారు. అయితే ఆ పాదాల మీద నడిచే యాత్ర ఆల్రెడీ తెలంగాణలో చేసేసారు, ఆంధ్రప్రదేశ్లో కూడా చేయాలనుకుంటున్నారట. కానీ టైం లేదు కాబట్టి ఇప్పుడు ఆమె పాదాల మీద నడిచే యాత్రను పక్కన పెట్టి చక్రాల మీద తిరిగే యాత్ర అంటే బస్సు యాత్రని ప్రారంభించబోతున్నారట అతి త్వరలో. అంటే మొత్తం అన్ని నియోజకవర్గాల్ని కవర్ చేయాలి, రాష్ట్రం అంతా ఒక సుడిగాలి పర్యటన చేయాలి అనేది. మొన్న తెలంగాణలో చేసింది కూడా ఆమె సుడిగాలి పర్యటన, కాకపోతే ఆమె పాదాల మీద నడిచారు, ఇప్పుడు బస్సు మీద నడుస్తున్నారు. బస్సు కన్నా వేగంగానే పూర్తి చేసేసారు పాదయాత్ర ఒక రకంగా. సో ఇక్కడ కూడా చేయాలనుకుంటే ఆ పాదయాత్ర చేసేసి అంతే వేగంగా, కాకపోతే అక్కడ జనాలు ఎవరు లేరు కాబట్టి అది పెద్దగా ఎవరికి ప్రజల్లోకి ఎక్కలేదు. ఇక్కడ కూడా ఈమె పాదాల మీద ఒక పాదయాత్ర చేస్తే మొన్నటి వరకు ఆయన చేశారు నారా Lokesh గారు, ఆ యాత్ర ఈ యాత్ర కంపేర్ చేశారంటే ఇంకా పరువు పోద్ది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన యాత్ర ఏదైతే ఉందో ఇప్పుడు ఈ యాత్ర కూడా అంతే స్థాయిలో ఉంటే చేయాలి, లేకపోతే లేదు. కానీ ఆమె అయితే పాదయాత్ర చేయడానికి సిద్ధంగా లేరు, బస్సు యాత్ర చేయబోతున్నారు. అది ఎంతవరకు సక్సెస్ అవుద్దనేది చూడాలి.